హలో అండి, నమస్తే అందరికీ, బాగున్నారా? మీరు చూస్తున్నారు Sathish vision channel. రోజులాగే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చేసాను. సో video చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి.
కుప్పకూలిపోయిన బిట్‌కాయిన్, ఇన్వెస్టర్స్లో ఆందోళన, అసలు ఏం జరుగుతుంది? క్రిప్టో కరెన్సీ ప్రపంచంలో రారాజుగా కొనసాగిన బిట్‌కాయిన్ ఒక్కసారిగా కూలిపోయింది. ఆదివారం ఉదయం ట్రేడింగ్ సమయంలో బిట్‌కాయిన్ విలువ 6.4% మేర క్షీణించి సుమారు $78,823 వద్ద పడిపోయింది. గత ఏడాది అక్టోబర్లో ఆల్ టైమ్ హై రికార్డు సృష్టించిన బిట్‌కాయిన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు తన విలువలో ఏకంగా మూడో వంతును కోల్పోవడం ఇక్కడ మనం గుర్తించాలి. కేవలం బిట్‌కాయిన్ మాత్రమే కాక ఈథర్ కూడా 11.76% మేర పతనమై $2,387 వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ హఠాత్తు పరిణామంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రిప్టో ఇన్వెస్టర్లు ఒక్కసారిగా ఉలిక్కిపడుతున్నారు. బిట్‌కాయిన్ పతనానికి ప్రధాన కారణం అమెరికా ఫెడరల్ రిజర్వ్ తదుపరి చైర్మన్గా మాజీ గవర్నర్ కెవిన్ వార్ష్ ఎంపిక కావడమేనని విశ్లేషకులు భావిస్తున్నారు. సాధారణంగా మార్కెట్లో లిక్విడిటీ ఎక్కువగా ఉన్నప్పుడు బిట్‌కాయిన్ లాంటి ఆస్తుల ధరలు పెరుగుతాయి. అయితే కెవిన్ వార్ష్ టైట్ money పాలసీని ఇష్టపడే వ్యక్తి. ఆయన ఫెడ్ బ్యాలెన్స్ షీట్ను తగ్గించాలని, వ్యవస్థలో అదనంగా ఉన్న డాలర్లను వెనక్కి తీసుకోవాలని భావిస్తున్నారు. దీనివల్ల ఆర్థిక వ్యవస్థలో నగదు ప్రవాహం తగ్గి క్రిప్టో లాంటి పెట్టుబడులపై ప్రతికూల ప్రభావం పడుతుందనే భయం ఇన్వెస్టర్లో స్టార్ట్ అయ్యింది. గతంలో ఫెడ్ అనుసరించిన ఉదారవాద విధానాల వల్ల బాండ్లు, క్రిప్టో మెటల్స్, మీమ్ స్టాక్స్లో ఒక రకమైన బబుల్ ఏర్పడిందని Annex Wealth Management chief economist Brian Jacobsens అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం వార్ష్ రాకతో ఆ బబుల్ పేలే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఒకప్పుడు డొనాల్డ్ ట్రంప్ హయాంలో క్రిప్టోలకు స్వర్ణయుగం వస్తుందని, సానుకూల నిబంధనలు ఉంటాయని భావించినప్పటికీ ప్రస్తుత పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఒక పక్క బంగారం, స్టాక్ మార్కెట్లు భారీగా లాభపడినాయి. మరో పక్క క్రిప్టో మార్కెట్ మాత్రం దిశానిర్దేశం లేక కొట్టుమిట్టలాడుతుంది. ప్రస్తుతం జరుగుతున్న రేట్ల సర్దుబాటు ప్రక్రియ ఇంకా కొనసాగే అవకాశం ఉందని క్రిప్టో నిపుణులు హెచ్చరిస్తున్నారు. శుక్రవారం నాటి భారీ పతనం ఇన్వెస్టర్లకు క్రిప్టోలోని రిస్కులను మరోసారి గుర్తు చేస్తుంది. రానున్న కొద్ది రోజుల్లో మరిన్ని అమ్మకాలు జరిగే అవకాశం ఉందని, దీనివల్ల ధరలు ఇంకా కిందకు పడిపోవచ్చని అంచనా వేస్తున్నారు. అక్టోబరు నాటి గరిష్ట స్థాయిల నుంచి వరుసగా పతనమవుతున్న బిట్‌కాయిన్ తిరిగి ఎప్పుడు పుంజుకుంటుందా అని సామాన్య ఇన్వెస్టర్లు ఎదురుచూస్తున్నారు. $1,00,000 మార్కును క్రాస్ చేసి జీవితకాల రికార్డులకు చేరిన బిట్‌కాయిన్ ప్రస్తుతం 80,000 లోపే డాలర్ల కిందకి పడిపోవడంపై ఇన్వెస్టర్ల నిరాశ కొనసాగుతుంది. అయితే పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు మాత్రం దీనిని కొనుగోలుకు కొత్త అవకాశంగా భావిస్తూ డబ్బు కుమ్మరిస్తున్నారు క్రిప్టోలో.
యా, ఫైనల్లీ అదండి మ్యాటర్. సో video నచ్చే ఉంటుంది డెఫినెట్ గా. video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.